Hello everyone, welcome to our channel Varalakshmi Santosh. తొలి ఏకాదశి రోజున మరి sri Jagannath Swami దర్శనం చేసుకుందాము. అందుకోసమని మన Vijayawada లో ఉన్న iskcon టెంపుల్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. The Lord of universe Sri Jagannath Swami sand art చూశాను. Wow, so beautiful, such an outstanding work అనైతే నాకు అనిపించింది. మరి మీరు అలానే ఫీల్ అవుతున్నారా? మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆర్టిస్ట్ ఎవరో కానీ మంచి వామ్ కలర్స్ యూస్ చేశారు. ప్రతి చిన్న డీటెయిల్ని చాలా క్లియర్గా ఎక్స్ప్రెస్ చేశారు. ఈవెన్ that శంఖము, చక్రము, పూలమాల వీటన్నిటితో మంచి ఫినిషింగ్ ఇచ్చారు. మరి Vijayawada లో రథయాత్ర 12, 13, 14th July 3 days continue అయింది. హాయ్ కో పాపా.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
రథయాత్ర సందర్భంగా స్పిరిచువల్ ప్రోగ్రామ్స్, అన్నదాన కార్యక్రమాలు అండ్ గిఫ్ట్ స్టాల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. సో ఫైనలీ దర్శనం చేసుకొని స్పిరిచువల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి అండ్ స్వామివారి ప్రసాదం తీసుకున్నాము. భగవంతుడి ఆశీర్వాదం అంతా కూడా ప్రసాదంలోనే ఉంటుందంటారు కదా. Sri Jagannath Swami ఆశీర్వాదాలు మీపై, మాపై, మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching sweet people. Do like and subscribe to the channel. Thank you.